హే హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఏం కూర చేయాలని చాలామంది అయితే ఆలోచిస్తుంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఈ రెసిపీ అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నాకైతే మా అమ్మ చేస్తారు, చాలా చాలా బాగా ఇష్టం అనమాట. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. సో ముందుగా కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకుని ఉద్దిపప్పు, ఆవాలు అండ్ కట్ చేసిన ఆనియన్స్, కొద్దిగా ఎండుమిరపకాయలు, కొద్దిగా పసుపు వేసి దోరగా వేయించుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును అయితే ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇందులో కొద్దిగా ఉప్పు అండ్ పచ్చిమిరపకాయ చీలికలు కూడా యాడ్ చేసుకోండి. ఇది కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు ఉంటాయి కదా, సో దాన్ని అయితే పొడి చేసి పెట్టుకోండి. సో దాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవడమే. ఇది కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది అనమాట. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. మీ సైడ్ ఏమంటారు దీన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.